ॐ గం గణపతయే నమః.
వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః.
దశరథుడనే మహారాజు అయోధ్యాపట్టణం రాజధానిగా ప్రజాపరిపాలన సాగిస్తున్నాడు. ఇతడు సూర్యవంశపురాజు. యజ్ఞయాగాలు చేస్తూ ధర్మబద్ధంగా రాజ్యమేలుతున్నాడు. ఆయనకి రామ భరత లక్ష్మణ శత్రుఘ్నులు నలుగురు కుమారులు. కౌసల్యాసుతుడు రాముడు. కైకేయి కొడుకు భరతుడు. సుమిత్రకు కవలపిల్లలు లక్ష్మణ శత్రుఘ్నులు. ధనుర్విద్యతో సహా అన్ని విద్యలూ వీళ్ళు వేర్చుకున్నారు. ఒకరోజున విశ్వామిత్రుడు వచ్చి యాగసంరక్షణకోసం 16 ఏళ్ల పసిబాలుడు రాముణ్ణి తన వెంట పంపమని అడిగాడు. దశరథుడు ముందు కొంత బెట్టుచేసినా తరువాత మెత్తబడి పంపించాడు. రామలక్ష్మణులు విశ్వామిత్రుడితో వెళ్లారు. దారిలో రాముడు ఒకే ఒక్క బాణంతో తాటకను సంహరించాడు. సుబాహుణ్ణి సంహరించాడు. మారీచుణ్ణి ఎగరగొట్టాడు. యాగసంరక్షణ చేశాడు. అటునుంచి కౌశికుడితో కలిసి మిథిలానగరానికి వెళ్ళాడు. దారిలో అహల్యకు శాపవిమోచనం కలిగించాడు. శివధనుర్భంగం చేసి రాముడు సీతను వివాహం చేసుకున్నాడు. లక్ష్మణుడు ఊర్మిళను పరిణయమాడాడు. జనకుడి సోదరుడు కుశధ్వజుడు. ఆయన కూతుళ్లను మాండవీ శ్రుతకీర్తులను భరతశత్రుఘ్నులు చెట్టబట్టారు. దశరథుడు శ్రీరాముడికి పట్టాభిషేకం చెయ్యాలనుకున్నాడు. ఏర్పాట్లన్నీ జరిగాయి. కాని కైకేయి పాతవరాలను రెండింటినీ అప్పుడడిగింది. భరతుడికి పట్టాభిషేకం జరగాలి, రాముడు 14 ఏళ్లు వనవాసం చెయ్యాలి. సీతాలక్ష్మణులతో కలిసి దండకారణ్యాలకు వెళ్లాడు రాముడు. పుత్రవిరహం తాళ్లేక దశరథుడు అసువులు బాసాడు. భరతుడు పట్టాభిషేకం తిరస్కరించాడు. పంచవటిలో రామలక్ష్మణులు శూర్పణఖకు ముక్కు చెవులు కోసేశారు. ఖరాది రాక్షసులు 14,000 మంది దండెత్తివస్తే రాముడొక్కడు అనాయాసంగా సంహరించి జయలక్ష్మిని వరించాడు. రాక్షస సంహారానికి సంతోషించిన మునులంతా వీరిని దీవించారు. శూర్పణఖ లంకకు వెళ్లి తన సోదరుడు రావణుడికి విషయమంతా విన్నవించింది. తాపహరణానికి ప్రోత్సహించింది. దశకంఠుడు మారీచుడి ఆశ్రమానికి వచ్చి అతణ్ణి బంగారులేడిని చేసి రాముణ్ణి అడవిలోకి దూరం తీసుకుపోయేట్టు పథకం వేశాడు. బంగారులేడిని చూసి సీతాదేవి ముచ్చటపడింది. తెమ్మని రాముణ్ణి కోరింది. రాముడు ఏమీ ఆలోచించకుండా దాని వెంటపడ్డాడు. అది మాయలేడి, చిక్కలేదు. చివరికి రాముడు బాణం వేశాడు. ఆ మాయలేడి ప్రాణాలు వదులుతూ హా లక్ష్మణా అని బిగ్గరగా రామకంఠంతో అరిచింది. అది విన్న జానకి సౌమిత్రిని సహాయంగా వెళ్లమంది. నిన్ను ఒంటరిగా విడిచివెళ్లను, రాముడికి ఏ ప్రమాదమూ జరగదు అని సౌమిత్రి చెప్పినా సీత వినిపించుకోలేదు. పైగా శంకించి తూలవాడింది. విధిలేక లక్ష్మణుడు సీతను ఒంటరిగా వదిలి వెళ్లాడు. రావణుడు భిక్షురూపంలో సీతాదేవిని సమీపించాడు. ఆమె కథంతా అడిగి తెలుసుకున్నాడు. నిజరూపం చూపించాడు.
నీ వ్యవయం వరానికి మీ తండ్రి నన్ను కూడా పిలిచాడు. అయితే రుద్రచాపానికి భయపడి నేను రాలేదు. అప్పటినుంచి నీమీద నాకు మనసుంది. నన్ను చేపట్టు. ఈ కష్టాలేమి పడతావు? నాతో వచ్చి దివ్యభోగాలు అనుభవించు. నీకు తగినవి అవ్వే కాని ఈ కష్టాలు కడగండ్లు కాదు. నువ్విలా వనవాసం చేస్తున్నావని తెలిసి అలనాటి నా అనురాగాన్ని మళ్లీ స్మరించుకొని నీకోసం వచ్చాను. నా శ్రమను సఫలం చెయ్యి. ఈ రూపానికి, ఈ ప్రసంగానికి సీతాదేవి భయవిహ్వల అయింది. ధైర్యం కూడదీసుకుని కఠినంగా బదులు చెప్పింది. పౌలస్త్యా, ఏమిటి నీకీ దుర్బుద్ధి? నేనెవరనుకుంటున్నావు? జనకమహారాజుగారి కూతురుని, వేశ్యను కాదు. నా రాముడు వచ్చి నిన్ను చంపకముందే లంకకు పారిపో. నాకోసమని అనవసరంగా చచ్చిపోకు అంటూ సీతాదేవి తన పర్ణశాల లోపలికి అగ్నిహోత్రం సన్నిధికి వెళ్ళిపోయింది. రావణుడు వెంబడించి బలాత్కారంగా పట్టుకొని రథంలో కూర్చోబెట్టుకున్నాడు. రామా, లక్ష్మణా అంటూ సీతాదేవి దారుణంగా విలపించింది. రథం ఆకాశానికి లేచింది. లంకవైపు దూసుకువెడుతోంది. జటాయువు ఎదిరించి నిహతుడయ్యాడు. సీతను తీసుకువెళ్లి రావణుడు లంకలో అశోకవనంలో కూర్చోబెట్టాడు. రాక్షసీ గణాన్ని కాపలా ఉంచాడు. మాయలేడిని చంపి తిరిగివస్తున్న రాముడికి సౌమిత్రి ఎదురయ్యాడు. జరిగింది చెప్పాడు. ఇద్దరూ త్వరత్వరగా పర్ణశాలకు వచ్చారు. సీత కనిపించలేదు. అడవి అంతటా గాలించారు. బోరున విలపించారు. కొనప్రాణంతో ఉన్న జటాయువు జరిగిన సంగతి చెప్పాడు. ప్రాణాలు విడిచిపెట్టాడు. అతడికి అగ్ని సంస్కారం జరిపి రామలక్ష్మణులు దక్షిణదిశగా బయల్దేరారు. కబంధుణ్ణి చంపి అతడికి శాపవిమోచనం కల్పించాడు రాముడు. అతడి సూచనపై రిష్యమూకానికి వెళ్లి సుగ్రీవుడితో అగ్నిసాక్షిగా స్నేహం చేశాడు. వాలిని సంహరించి సుగ్రీవుణ్ణి కిష్కిందకు రాజును చేశాడు. వర్షాకాలం గడిచేవరకు ప్రస్రవణ పర్వతగుహలో తలదాచుకున్నారు ఆ సోదరులు. సీతావిరహం తట్టుకోలేక రాముడు పరిపరి విధాలా పరితపించాడు.
తమ్ముడు, మన వంశంలో అంతటి దురదృష్టవంతుడు, దుఃఖభాజనుడు మరొకడు గతంలో లేదు, భవిష్యత్తులో ఉండడు. ఏమి చేయడానికి దారి కనపడడం లేదు. ఈ దుఃఖసాగరం నుంచి బయటపడడానికి తరణోపాయం కనిపించటంలేదు. నువ్వు తప్ప నాకు మరో సహాయకుడన్నా లేడు. ఎవరిని ఏమని ఏమి ప్రయోజనం? నా తలరాత ఇలా ఉంది, అంతే. నన్ను వివాహం చేసుకుని వైదేహి కష్టాలపాలయ్యింది. లంకేశుడి ఇంటిలో ఎంతగా విలపిస్తోందో ఏమో. పరమపతివ్రత, సుశీల, రావణుడికి లొంగదుగాక లొంగదు. అతడు బలాత్కారం చేస్తే ప్రాణాలైనా వదిలేస్తుంది తప్ప స్వైరిణిలా ప్రవర్తించదు. అతడికి లొంగదు. జానకి మరణిస్తే నేనూ మరణిస్తాను. ఈ ప్రాణాలతో, ఈ శరీరంతో నాకు ఏమీ పనిలేదు రాముడు.
ఇలా విలపిస్తుంటే లక్ష్మణుడికి దుఃఖం ముంచుకువచ్చింది. అయినా నిబ్బరించుకుని అన్నగారిని ఓదార్చాడు. అగ్రజా, ఏవిటి ఈ బేలతనం? నీవంటి మహావీరులు ఇలా నీరుగారిపోతే ఎలా? ధైర్యం తెచ్చుకో. ఆ రాక్షసాధముడు రావణుణ్ణి సంహరించి సీతాదేవిని నేను తీసుకువస్తాను. అధైర్యపడకు. నీవంటి ధీరులు ఆపదల్లోనూ సంపదల్లోనూ ఒకే రీతిగా నిశ్చలంగా ఉండాలేకాని సామాన్యుల్లాగా చలించిపోతే ఎలా? సంయోగ వియోగాలు దైవాధీనాలు జరుగుతూ ఉంటాయి. దుఃఖపడి ప్రయోజనమేమిటి? ప్రస్తుతం మనకి రోజులు బాగోలేదు. అందుకని రాజ్యహాని, వనవాసం, సీతాపహరణాలతో కష్టాలపాలయ్యాము. మంచి రోజులు వస్తాయి. అప్పుడు అన్నీ మనకు అనుకూలంగా పరిణమిస్తాయి. కష్టయోగం ఎలా తప్పించుకోలేకపోతున్నామో అలాగే సుఖయోగమూ తప్పించుకోలేం. ఆ రోజులూ వస్తాయి. సీతాదేవి లభించి తీరుతుంది. దుఃఖపడకు, కొంచెం ఓపికపట్టు. సుగ్రీవుడి వానర సైన్యం దశదిశలకు వెడుతోంది. సీతమ్మ జాడ తెలుసుకువచ్చి మనకు చెబుతారు. అప్పుడు నేనే స్వయంగా వెళ్ళి ఆ రాక్షసుణ్ణి చంపి సీతాదేవిని తీసుకువస్తాను. లేదా భరతుణ్ణి జనకమహారాజునో ససైన్యంగా రమ్మని రావణుడిమీదకు దండెత్తి సంహరించి జానకీదేవిని తెస్తాం. మన వంశంలో రఘుమహారాజు కేవలం ఒకే ఒక్క రథంతో బయలుదేరి దశదిశలూ జయించాడు. అలాంటి వంశంలో జన్మించి నువ్వేమిటి ఇలా డీలా పడిపోతున్నావు? నేనొక్కణ్ణే సకల సురాసురలను జయించగలను. అటువంటిది ససహాయుడిగా ఉండి ఒక్క దుష్ట రావణుణ్ణి సంహరించలేనా? రఘురామా, సుఖం తర్వాత దుఃఖం, దుఃఖం తర్వాత సుఖం చక్రనేమిక్రమంలో వస్తూ ఉంటాయి. అంతేకాని ఏ ఒక్కటో కలకాలం ఉండిపోదు. అయితే కష్టాలో సుఖాలో వచ్చినప్పుడు మనోధైర్యాన్ని పోగొట్టుకుంటే ఇక ఆ మనిషి శోకసాగరంలో మునిగిపోతాడే తప్ప ఎప్పుడూ సుఖపడలేడు. ఈ మాట మరిచిపోకు.
ఇంద్రుడంతటివాడికే సింహాసనం పోయింది. నహుషుడు అధిష్ఠించాడు. ఇంద్రుడు భయపడి పారిపోయి కొన్ని సంవత్సరాలపాటు అజ్ఞాతవాసం చేశాడు. నహుషుడేమో సుఖాలకు కన్నుగానక మహర్షులను అవమానించి శచీదేవిని కాంక్షించి సర్వభ్రష్టుడయ్యాడు. శాపాలకు గురయ్యాడు. అందుచేత కష్టాలకు దుఃఖపడకూడదు, గట్టెక్కే ఉద్యమం చెయ్యాలి. అన్నయ్యా, నువ్వన్నీ తెలిసినవాడవు, జగదేకవీరుడివి. నీకు నేను చెప్పాలా? ఇలా దుఃఖించడం ఎంతమాత్రమూ సమంజసంగా లేదు. లే, ధైర్యం తెచ్చుకో. దుఃఖాన్ని, కాతరభావాన్ని, అంటే పిరికితనం, మనసునుంచి దులిపేసుకో. లక్ష్మణ ప్రబోధంతో రాముడు శోకం నుంచి తేరుకున్నాడు. ధైర్యం కూడగట్టుకున్నాడు. మామూలు మనిషయ్యాడు.
సరిగ్గా అదే సమయానికి నారదుడు తన మహతీవీణపై బృహద్రథసామను పనికించుకుంటూ ఆకాశంనుంచి దిగివచ్చాడు. రాముడు లేచి నిలబడి స్వాగత సత్కారాలు జరిపాడు. అర్ఘ్యపాద్యాలిచ్చి పూజించాడు. శిలావేదికపై కూర్చోబెట్టాడు. చేతులు కట్టుకుని చెంత నిలబడ్డాడు. ఇద్దరినీ కూర్చోమన్నాడు నారదుడు. కుశల ప్రశ్నలు వేశాడు. రఘువరా, సురలోకంలో విన్నాను, పరమసాధ్వీ సీతాదేవిని రావణాసురుడు అపహరించుకుని వెళ్ళాడట కదా. మూర్ణుడు తనకు మరణమని తెలుసుకోలేక అపహరించాడు. రామా, అసలు నువ్వు జన్మించిందే రావణ సంహారం కోసం. ఇందుకే సీతా అపహరణం జరిగింది. పూర్వజన్మలో వైదేహి ఒక మునికన్యక, గొప్ప తపస్విని. రావణుడు కామాంధుడై అప్పుడూ ఆమెను వాంఛించాడు. నాకు భార్యవు కమ్మని నిరోధించాడు. జుట్టుపట్టుకున్నాడు. తపస్వినికి కోపమొచ్చింది. రావణ స్పర్శతో కలుషితమైన శరీరాన్ని అగ్నికి ఆహుతి చెయ్యాలని నిశ్చయించుకుని రావణుణ్ణి శపించింది. దుర్మార్గుడా, నీ నాశనం కోసం నేను మళ్లీ పుడతాను, అయోనిజగా జన్మిస్తాను అంటూ అగ్నిలో దూకేసింది. అదిగో ఆ తపస్వినే సీతగా జన్మించింది. రమాంశ సంభూత. ఒళ్ళు మరిచి సర్పాన్ని దండగా వేసుకున్నట్టు రావణుడు వంశనాశనం కోసం సీతాదేవిని అపహరించాడు. మరో రహస్యం విను. నువ్వు సాక్షాత్తు విష్ణుమూర్తివి, చావు పుట్టుకలు లేనివాడివి. అయితేనేమి, దేవతల ప్రార్థనను మన్నించి రావణవధ కోసం రఘురాముడిగా అవతరించావు. మానవజన్మ ఎత్తేవు కాబట్టి మానవుడిగా విలపిస్తున్నావు. అంతే, ధైర్యం వహించు. అక్కడ లంకలో సీతాదేవి రేయింబవళ్లు నిన్నే ధ్యానిస్తూ నీ రాకకోసం ఆశగా ఎదురుచూస్తోంది. ధర్మపరురాలై సాధ్వీ నియమాలను పాటిస్తూ నీకోసం విలపిస్తోంది. ఇదంతా దేవతలకోసం జరుగుతోంది కనుక దేవేంద్రుడు స్వయంగా కామధేనువు పాలను బంగారు గిన్నెలో సీతాదేవికి పంపించాడు. ఆ అమృతాన్ని జానకీమాత స్వీకరించింది. ఇక ఆకని దప్పికల బాధలేదు. నేను వెళ్ళి చూసి మరీ వచ్చాను.